ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండల పరిధిలో మరియు ఈ మండలంలో నిరుపేదైనటువంటి వారు చాలామంది ఉన్నారు. వారికి పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలని గత వైసీపీ ప్రభుత్వంలో నుండి ఇప్పటి వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు పల్లె లేకపోతే నిరుపేదైనటువంటి వారు చాలామంది ఒక్కొక్క ఇంటిలో 2 ఫ్యామిలీలు, 3 ఫ్యామిలీలు, 4 ఫ్యామిలీలు కష్ట పరిస్థితులు సంసారం చేస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పుల్లంపేట మండల తహసీల్దార్ గారికి, గతంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి కనీసం రెండు సార్లు 3 సార్లు వచ్చి అర్జీలు ఇచ్చినా కానీ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. మరి ధనికులైనటువంటి ఉన్నటువంటి వారు భూ కబ్జాదారులు వచ్చితే వాళ్ళు అడిగిన మాటకు సమాధానం ఇస్తూ వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్లకు ఇంటి పట్టాలు కావచ్చు, వ్యవసాయ భూములు కావచ్చు, వాళ్ళ స్వాధీనం చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం రెవెన్యూ అధికారిని, ఇప్పుడు నిరుపేదైనటువంటి వారు దళితులు కావచ్చు, బీసీ మైనారిటీ అయినటువంటి వారు కావచ్చు, చాలామంది ఇంటి స్థలాలు లేక నానా అగసాట్లు పడుతూ ఉన్నారు. ఇప్పటికే మేము 2 సార్లు అర్జీలు ఇచ్చున్నాం, ఇప్పుడు మూడోసారి అర్జీ ఇస్తూ ఉన్నాం. ఈ అర్జీకి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు స్పందించి ల్యాండ్ ఎక్కడున్నదో వచ్చి మాకు ల్యాండ్ను ఐడెంటిఫై చేసి ఇంటి స్థలాల కొరకు కేటాయించాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో జరగబోయే రోజుల్లో ఇదే తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరాహార దీక్షలు చేపడతామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పుడు దళాయిపల్లి కేతరాజపల్లి పంచాయతీలో దాదాపు ఇప్పటికే వందల ఎకరాల కబ్జా చేసిన తర్వాత కూడా ఇంకా ఇప్పటికే ఇంకా ఒక 30-40 ఎకరాలు ల్యాండ్ అక్కడ ఉండగా, సర్వే నెంబర్ వచ్చి 206లో ఉండగా సదరు భూములు కూడా ఇప్పుడు భూ కబ్జాదారులు రాత్రిపూట పోయి జేసీబీలు పెట్టి సదును చేసి కబ్జా చేసుకునేదానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడున్నటువంటి తహసీల్దారే వెంటనే స్పందించి వాళ్ళ పైన చట్టపరమైన చర్యలు తీసుకొని సదరు భూమిని మీ స్వాధీనం చేసుకొని నిరుపేదైనటువంటి వారికి ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Jyothi Chinnaiah, communist party railway Koduru నియోజకవర్గ కార్యదర్శిని, మండల కార్యదర్శి సెల్వన్ కుమార్. ఇక్కడ వచ్చినటువంటి ఈ రెండు పంచాయతీలకు సంబంధించినటువంటి నిరుపేదైనటువంటి వారు ఇక్కడ రావడం జరిగింది కామ్రేడ్స్.